Hello friends, welcome to Suneetha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ గోబీ రోస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసిద్దాము. నేనైతే ఇక్కడ ఒక పెద్ద క్యాలీఫ్లవర్ పువ్వు మొత్తాన్ని తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడైతే ఇందులో వేడి నీళ్ళు పోస్తున్నానండి. ముక్కల్ని బాగా వేడి నీళ్ళల్లో ఒక పది నిమిషాల పాటు ఉంచాలి. ఇలా చేయడం వల్ల వీటిలో ఉన్న మురికి కానీ ఏవైనా పురుగులు ఉన్నా కూడా బయటకు వచ్చేస్తాయి అన్నమాట. పది నిమిషాల తర్వాత ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేడి నీళ్ళ నుంచి బయటికి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ముందుగా ఒక టేబుల్ స్పూన్ వరకు నూనె వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి మనం పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసి వేయించుకోవాలండి. ఏడు నుంచి ఎనిమిది నిమిషాల టైం పడుతుంది. పైన లేయర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అలాగే కొంచెం ఉడకాలండి ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు అనేది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా పైన కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మరొక one and half tablespoon oil అనేది వేసి వేడి చేసుకోవాలి. ఇందులోకి ముందుగా అర టీ స్పూన్ ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా వేసుకోవాలి. వీటిని దోరగా వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక అర టీ స్పూన్ వరకు వేసుకొని బాగా వేయించుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో పచ్చివాసన అంతా కూడా పోయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను ఇలాగా గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటో పేస్ట్ని కూడా బాగా ఉడికించాలండి. ఒకసారి అయితే ఇలా కలుపుకొని ఇందులోకి మిగతా మసాలా పౌడర్స్ కూడా యాడ్ చేసుకుందాము. ఎక్కువేమీ పట్టవన్నమాట. ముందుగా అయితే చిటికెడంత పసుపు వేస్తున్నాను. అలాగే కారం ఒక టీ స్పూన్ వరకు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు, వేయించిన ధనియాల పొడి ఒక అర టీ స్పూన్, గరం మసాలా పౌడర్ ఒక అర టీ స్పూన్ వరకు వేసుకోవాలి. కొంచెం ఘాటు కోసం మిరియాల పొడి కూడా వేసుకుంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. సో ఇవి వేసి బాగా కలుపుకోవాలన్నమాట. టమాటా పేస్ట్ని బాగా ఉడికించుకోవాలండి. ఒక మూడు లేదా నాలుగు నిమిషాల పాటు మూత పెట్టేసి ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లో చేసుకోండి. ఒక నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఈ టమాటో పేస్ట్లోంచి ఆయిల్ అనేది పైకి సపరేట్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలాంటప్పుడు ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న క్యాలీఫ్లవర్ ముక్కలు వేసేసి పై పైన కలిపేసుకొని మనం ఇక మగ్గనివ్వాలండి. ఇంకొక పది నిమిషాల పాటు ఇలాగే సిమ్లో పెట్టుకొని మగ్గించినట్లయితే మనకి ఈ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి. మూత పెట్టేసి మీరు ఉడికించుకోవచ్చు. ఒక పది నిమిషాల తర్వాత చూస్తే ఇంకాస్త దగ్గర పడింది చూడండి. ముక్క ముక్కకి ఈ పేస్ట్ అంతా కూడా చక్కగా పట్టి కొంచెం డ్రైగానే అవ్వాలన్నమాట. అలా అయితేనే బాగుంటుంది. ఇలా అయితే మనం పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఈ క్యాలీఫ్లవర్ రోస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో మనకి క్యాలీఫ్లవర్ రోస్ట్ రెడీ అయిపోయింది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని సన్నగా తరిగిన కొత్తిమీరని పైన చల్లుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకోండి. చాలా సింపుల్గా చేసుకున్నప్పటికీ కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.